2 డేస్ వైజాగ్ వదిలేసి విజయవాడ అయితే వెళ్ళాము మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికి. మా టిమోన్ సిజర్ గాడు రియాక్షన్ అయితే ఒకసారి చూడండి. వీడి వల్లే విండో గ్లాస్ కూడా పగలగొట్టాల్సిన పని అయితే జరిగింది. 2 డేస్ ఫుడ్ అయితే తినలేదంట, మా కోసమే వెయిట్ చేస్తున్నాడు మేము ఎప్పుడు వస్తామని. వాడి ఆనందం అయితే నేను మాటల్లో చెప్పలేను. చూడండి లేడి పిల్లలా గెంతుతున్నాడు. ఇలానే ఒక రోజు బయటకైతే వెళ్ళాము ఫ్యామిలీ అందరం కలిసి. బయట నుంచి అయితే లాక్ చేసి అయితే వెళ్ళాము. టిమోన్ అండ్ మున్నా అయితే ఇంట్లోనే ఉన్నారు హాల్లో. వస్తున్నామన్న ఆనందంలోనే ఇలానే గెంతి లోపల నుంచి డోర్ అయితే లాక్ చేసేసాడు సిజర్. బయట నుంచి డోర్ ఓపెన్ చేస్తుంటే డోర్ ఓపెన్ అవ్వట్లేదు, లోపలైతే లాక్ అయిపోయింది. దీపు అయితే వెంటనే తాళం కప్పతో విండో గ్లాస్ అయితే బ్రేక్ చేసి డోర్ అయితే ఓపెన్ చేశారు. వీడికన్నా ముందు వచ్చిన మున్నాను ముట్టుకుంటే వీడు కుళ్ళిపోతాడు, అసలు ముట్టుకునివ్వడు. వాడితోటి ఆడాలంటాడు, వాడి పేరే పిలమంటాడు. వీడు రాకముందు నుంచి మున్నా అయితే 7 ఇయర్స్ నుంచి అయితే ఉంది. మున్నాకైతే 12 ఇయర్స్, టిమోన్ గోడికైతే మొన్నే 5 వచ్చాయి. ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములే వాడి అన్నట్టు టిమోన్ గోడు కూడా సేమ్ అలానే బిహేవ్ చేస్తాడు. చేస్తున్న అల్లరి మాకు రోజుకొక సినిమా బొమ్మేసి అయితే చూపిస్తున్నాడు. చాలా ఉన్నాయి దాచాం.